నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎల్లపల్లి అని గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి 6వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 సంవత్సరం అండి. హ్యుందాయ్ యాక్టివ్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. కార్ డీటెయిల్స్కి వచ్చినట్టయితే Hyundai active i20 SX variant అండి. Hyundai i20 active variant SX variant అండి. అంటే మన మామూలు ఎలైట్కు యాక్టివ్ కొంచెం చిన్న చిన్న డిఫరెన్స్ ఉంటాయి. అంటే ఇది లుక్ లైస్ ఎట్లా అంటే మీకు ఒక చిన్నపాటి క్రేటా లెక్క ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళకైతే పర్లేదు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఒక చిన్న క్రేటా లెక్క ఉంటుందండి. క్రేటా లుక్స్ అయితే దీనికైతే ఉండడం జరుగుతుంది. Hyundai i20 active SX variant అండి. ఎస్ఎక్స్ అంటే top end variant. Alloy wheels వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, ప్రతిదీ ఇందులో అయితే ఉంటుందండి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ ఫోల్డబుల్ మిర్రర్స్ వస్తాయి, అన్నీ ఉంటాయి. 2015 మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. 76,000 చిల్లర తిరిగిందండి, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఏ పీసు ఎక్కడ రీప్లేస్మెంట్ జరగలేదండి. ఢిల్లీలో ఉందండి. ఒకసారి వెహికల్ చూసుకోండి. బ్రౌన్ కలర్ కార్ అండి, చాక్లెట్ బ్రౌన్ కలర్ కార్ ఇది. ఒకసారి వెహికల్ చూసుకోండి. వీడియోలో మొత్తం పూర్తిగా డోర్ టు డోర్ చూపిస్తా. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. ఓకే అండి, చూడొచ్చు. Hyundai i20 active variant అండి. ఎస్ఎక్స్ యాక్టివ్లో ఎస్ఎక్స్ అంటే టాప్ ఎండ్ కిందకి వస్తుంది. ఎస్ఎక్స్ ఉంటుంది, ఎస్ఎక్స్ ఆప్షనల్ ఉంటుంది. ఎస్ఎక్స్ ఆప్షనల్ మతలబ్ మీకు 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. చూడొచ్చు. Front and rear view, sorry front and left view perfect అంటే పర్ఫెక్ట్ ఉందండి వెహికల్. చాక్లెట్ బ్రౌన్, టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంది. టైర్లు కూడా మీకు ఒక 90% అబోనే ఉన్నాయి. అలవీల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. లాక్ ఖోలో యార్, ఇట్లా లాక్ అండ్ లాక్, లాక్ కర్ దో. ఫిర్ లాక్ చేసినప్పుడు అన్లాక్ చేసినప్పుడు అట్లా మిర్రర్ సైడ్ ఓఆర్బిఎమ్స్ అనేది ఫోల్డ్ అయితే ఓపెన్ అవుతాయండి ఆటోమేటిక్గా. డోర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంటీరియర్ చూడొచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. 2 air bags with ABS, anti lock braking system ఉంటుంది ఇందులో. సీట్ కవర్లు అన్నీ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, అన్నీ కూడా మీకు 90% ఉన్నాయి. ఒక డ్రైవర్ సీటు మాత్రమే మీకు కొంచెం చినిగింది. ఆ ఒక్క సీటు వరకు సేమ్ ఇదే ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైను, అదే కలరు సీటు, అదొక్కటి కవరు వేయించి ఇస్తా నా పర్సనల్గా నేను. ఎందుకంటే మిగతా సీట్లు మార్చుకోవాలా అంటే అవసరం లేదు, ఎందుకంటే మిగతా సీట్లు మొత్తం పర్ఫెక్ట్ ఉన్నాయి. అదొక్క సీట్ ఏంటంటే ఒక సింగిల్ డ్రైవ్ వెహికల్ కాబట్టి, ఒక వ్యక్తి నడిపిన వెహికల్ కాబట్టి మీకు కొంచెం డ్రైవర్ సీట్ ఒకటే చెడిపోవడం జరిగింది. అదొక్కటి నేను సేమ్ కలరు మీకైతే వేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏదైతే మీకు డ్యూయల్ టోన్తో డాష్ బోర్డ్ లుకింగ్ ఉందో సేమ్ మీకు సీట్ కవర్లు కూడా సేమ్ డ్యూయల్ టోన్తోనే అదే మ్యాచింగ్ కలర్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది, వేయడం అయితే జరిగింది.
పర్ఫెక్ట్ ఉంది ఇంటీరియర్. మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి కూడా లోపల పోయిన తర్వాత చూపిస్తా. పిల్లర్స్ అయితే అంతా ఓకే అండి, నేను ఆల్రెడీ చెక్ చేసిన, ఆల్రెడీ ఒక పీకే ఉంది. పిల్లర్స్ అయితే అంతా ఒక పంచెస్. పిల్లర్స్ విషయంలో, యాప్రాన్స్ విషయంలో యాక్సిడెంట్ పరంగా ఫుల్ గ్యారెంటీ అండి. యాక్సిడెంట్ అనేది ఉండదు, అది అనేది మర్చిపోవాలి మీరు. ఎందుకంటే ఇవాళ రేపు ఒక చిన్న పిల్లగాని అడిగినా చెప్తాడు, ఆ విధంగా ఉంటుంది యాక్సిడెంట్ బండా కాదా అనేది. Left side second door perfect అంటే పర్ఫెక్ట్ ఉంది. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది, ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే కాలేదు. రియర్ సీట్ కవర్లు 100కి 90% అండి. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి చూడొచ్చు, రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి. ఈ టైర్ కూడా మీకు ఆల్మోస్ట్ ఒక 80 to 90%, 80% అట్లా ఉంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, రెండు తాళాలు ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ చాబీలో స్మార్ట్ సెన్సార్కి ఇలాంటి రెండు తాళాలు ఉన్నాయి. ఆవిడ చూస్తుంది ఒకటే, क्या देख रहे हो उन्होंने, अब थोड़ा उनको अलग ही लगता ना देखने में। ये क्या कर रहे हो गाड़ी के सामने खड़े, क्या कर रहे हो लोग, कुछ अलग भाषा बात कर रहे हो।
नहीं, वो मुझे पता है क्या बोल रहे हो।
हाँ।
बाकी और दूसरे को ले लो, वो क्या बोलते हैं।
हाँ, चलो कोई बात। ఓకే అండి, లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. ఈ బంపర్ టచ్ అప్ లైన్ అండి, చిన్న చిన్న టచ్ అప్ అంటే కామన్. అవి టచ్ అప్ అయినట్టు కూడా మీకు అర్థం కాదు. ఒకటి గుర్తు పెట్టుకున్నా. క్యా హోగా యార్, హంసరే క్యూ యార్ బతాओ. పిల్లలు నవ్వుతారు, తెలుగులో మాట్లాడితే పిల్లలు నవ్వుతారు, కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది వాళ్ళకు. మనకు ఇంకో ఛానల్ కూడా పెట్టినా అండి రీసెంట్గా, ఇలాంటి కొన్ని ఫన్నీ మూమెంట్స్ అనేది క్యాప్చర్ చేసి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో పెట్టి మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఇంకోటి జెన్యున్ లైఫ్ స్టైల్ అని ఒక ఛానల్ కూడా నేను స్టార్ట్ చేసిన. వీలైతే ఒకసారి చెక్ చేయండి, ఫాలో అవ్వండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఢిల్లీలో మనకు కార్లు ఎక్కడ దొరుకుతాయి, ఏ విధంగా తిరుగుతాం మేము, ఎక్కడెక్కడ మేము తిరుగుతాం కార్ల గురించి, ఎక్కడ మంచి కార్లు దొరుకుతాయి, ఎక్కడ చేపిస్తాం, అన్ని విధాలుగా అప్డేట్లు అయితే ఇస్తుంటాం. అందులో రూఫ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. Rear wiper, defogger, high mounted stop light, spoiler perfect ఉంది. ఎందుకంటే ఈ అవి ఏంటంటే వ్లాగ్స్ విధంగా వస్తుంది, వ్లాగింగ్ ఛానల్ లెక్క ఇది. ఇప్పుడు ఆ వ్లాగ్స్ అనేది ఇందులో పెడితే వర్కౌట్ కాదండి, అందుకోసమని దానికి genuine life styles, genuine cars Telangana కు కొంచెం మ్యాచింగ్ ఉండాలని చెప్పేసి జెన్యున్ లైఫ్ స్టైల్ అని పెట్టినండి. అది వీలైతే మీరు చెక్ చేయండి యూట్యూబ్లో, జెన్యున్ లైఫ్ స్టైల్ అని కొడితే వస్తుంది మీకు. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా మీకు ఢిల్లీకి సంబంధించిన 90% ఇన్ఫర్మేషన్ అనేది వెహికల్ పరంగా కానీ ప్రతిదీ ఏదైనా సరే నేను ఆ ఛానల్ ద్వారా అన్ని విధాలుగా చెప్తాను మీకు. 100% అని చెప్పాను కానీ 90% అయితే ఖచ్చితంగా చెప్తా. అంటే కార్ల గురించి అయితే 100% చెప్తా. ఇక వేరే వేరే విషయాలు ఇక మనకు తెలియని విషయాలు కొన్ని ఉంటాయిగా, అలాంటి మనం ఒక 10% మిస్ అయితే అనుకోండి. ఓకే అండి, బూట్ స్పేస్లో కూడా ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు, పర్ఫెక్ట్ ఉంది. స్టెప్ని కూడా మీకు ఇది కూడా ఆల్మోస్ట్ మీకు 80 to 90% ఉందండి. బూట్ స్పేస్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది.
అరే యార్ ఇద్దరు సంభాల్లో యార్ గాడి को. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు. రైట్ సైడ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్, ఇగో ఇలాంటి స్క్రాచెస్ ఈ రబ్బింగ్లో పోతాయి ఇవి. బానట్ కొల్లు ఇది కూడా మీకు 80% ఎబోనే ఉందండి. ఈ డోర్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రూఫ్ రైల్స్ ఉంటాయండి. క్రేటాకి ఏ విధంగా ఉంటాయో అదే విధంగా దీని కూడా రూఫ్ రైల్స్ వస్తాయి. గదే తేడాగా మొత్తం మ్యాక్సిమం అంతా ఒకటే ఉంటుంది. కొంచెం బాడీ షేప్ అదే కొన్ని కొన్ని చిన్న చిన్న అంతే, ఇక పెద్ద తేడా ఉండదు. యాక్టివ్కి ఎలైట్కి చిన్న చిన్న తేడాలు. ఇది ఏంటంటే కొంచెం క్రేటా లెక్క కనపడుతుంది చూస్తుంది మీకు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఈ డోర్ కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. 4 4 పవర్ విండోస్ ఉంటాయి, చైల్డ్ లాక్ ఉంటుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ప్లస్ ఫోల్డబుల్. చాబీదేనా? ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, డాష్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. ఇదొక్క సీట్ అండి, ఇదొక్క సీట్ మీరు మర్చిపోండి, ఇదొక్కటే. ఎందుకంటే ఒక్క సింగిల్ డ్రైవ్ ఇది, ఒక వ్యక్తి మాత్రమే నడిపిన వెహికల్ కాబట్టి ఫోర్స్ అనేది ఎక్కువ డ్రైవర్ సీట్ మీదనే పడడం వల్ల అదొక్కటే చెడిపోయింది. మిగతా అన్ని 100కు 100 కూడా అనొచ్చు, కానీ నేను ఒక 90% అంటున్నా. అదొక్కటి నేను సేమ్ మ్యాచింగ్ అని అయితే ఏపీఐ అయితే ఇస్తాను అండి నా పర్సనల్గా. అది పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, స్టార్ట్ అయిపోయింది బండి. ఇంకో ఇక్కడ పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. 76,000 అన్న, సారీ 74,215 కిలోమీటర్ తిరిగింది. 74,000 జెన్యున్ రీడింగ్ అండి ఇది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి మీకు. మనకు మొబైల్ కూడా మనం కనెక్ట్ చేసుకొని మొబైల్ లిఫ్ట్ చేయడం, డిస్కనెక్ట్ చేయడం ఆ విధంగా ఉన్నాడు. 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి ఇది. 6 స్పీడ్ అంటే మీకు రివర్స్తోనే 7 గేర్లు ఉంటాయి, రివర్స్తోనే 7 గేర్లు ఉంటాయి. చిన్న ఇక్కడ క్లచ్ లాంటిది పట్టుకొని గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇక్కడ చిన్న కెమెరా ఉంటుంది, స్క్రీన్ ఉంటుంది చిన్నది, కంపెనీ ఫిటెడ్ ఇది, ఆఫ్టర్ మార్కెట్ కాదు ఇది. చిన్న కెమెరా ఉంటుంది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. అల్కగా వేస్తున్నాను నేను, పర్ఫెక్ట్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఏసీ, ఏసీ విషయంలో నో డౌట్. ఇక మ్యూజిక్ సిస్టమ్ అయితే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఇప్పుడు ఆన్ చేయకూడదు, ఎందుకంటే యూట్యూబ్లో మనకు కాపీ రైట్స్ వస్తాయి. 999 రూఫ్ బ్లాక్ రూఫ్ వస్తుందండి దీనికి, చూడొచ్చు మీరు. ఇంటీరియర్ మొత్తం బ్లాక్ డ్యూయల్ టోన్తో ఉంటుంది, చూడొచ్చు. వెహికల్ బాగుంటుందండి. ఎలైట్ తీసుకోవడం కంటే ఇది కొంచెం మీకు బెటర్ అని నా ఉద్దేశం, చాలా బెటర్. ఎందుకంటే కొంచెం బండి కూడా మీకు పెద్ద బండి లెక్క కొడుతుంది, క్రేటా లెక్క కొడుతుంది. ఏడికన్నా తీసుకుపోయినా ఏడా తిరిగినా సరే కొంచెం అఫిషియల్ ఉంటుంది. ఇది ఒక 70% 80% అట్లా.
ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు, ఎగ్దమ్ నీట్ ఉంది. ఆప్రాన్స్ కంప్లీట్ గా కంపెనీ పేస్టింగ్ తోనే ఉంది చూడొచ్చు మీరు, కంపెనీ పేస్టింగ్ తోనే ఉంది. బానెట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ తగిలింది లేదు, ఎక్కడ చేసింది లేదు. అంబ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది, పర్ఫెక్ట్ ఉంది. 2024 5వ నెలలో బ్యాటరీ వేసిండండి, కొత్త బ్యాటరీ. ఇది ఇంకా చాలా లైఫ్ ఉంటుంది, 2 ఇయర్స్ పైనే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఏది లేదు, చాలా నీట్గా ఉంది. బ్యాక్ కంప్రెషన్ కూడా లేదు చూడొచ్చు మీరు, బ్యాక్ కంప్రెషన్ కూడా లేదు. ఆల్రెడీ ఇంజన్ స్టార్టింగ్ లో ఉంది. అదో చేయండి. ఓకే అండి, వెహికల్ చూశారు కండి. Hyundai i20 active అండి ఇది. Hyundai i20 active variant SX. SX అంటే టాప్ ఎండ్ వేరియంట్ ఇది. టాప్ ఎండ్ వేరియంట్ కిందకి వస్తుంది. Power steering, power window, central locking, music system, electrical adjustable and foldable side mirrors with ABS, anti lock braking system, 2 air bags ఉంటాయండి ఇందులో. అలవేస్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆ చిన్న రివర్స్ కెమెరా కూడా, క్యామ్ కూడా ఉంటుందండి మీకు. అన్ని ఫీచర్స్ అయితే ఇందులో అయితే ఉంటాయి. 74,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, 2 తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర 3,80,000 అడుగుతున్నారండి, 3,80,000 అడుగుతున్నారు. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కూడా బార్గానింగ్ ఉంటుంది, కొద్ది మటుకు బార్గానింగ్ ఉంటుంది. ఇది కేవలం ఏదైతే ధర చెప్పినో అది ఓనర్ అడుగుతున్న రేటు, ఓనర్కి అది మాట్లాడుకున్న తర్వాత ఓనర్కి ఇవ్వాల్సింది. నేను మీకు కారు ఇప్పించినందుకు గాను అందులో కొంత కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒక 15,000 కమిషన్ తీసుకుంటా అండి. ఇక ట్రాన్స్పోర్ట్ అంటే 15,000 16,000 పడుతుంది, అది మీరు భరించాలి. ఎందుకంటే ఈ రేట్లోనే ట్రాన్స్పోర్ట్ కమిషన్ ఉండదు, గమనించాలి. ఓకే అండి, 3,80,000, చిన్నపాటి బార్గానింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.